వస్తున్నాయి అనుకోర్రి. ఇక చూడుండ్రుల్లా, ఉప ఎన్నికలు రావు. మా అభివృ మా దృష్టి అభివృద్ధి, సంక్షేమంపైనే. వ్యసనాలకు తెలంగాణలో తావులేదు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లపై సిట్ ఏర్పాటు, శిక్ష పెంచేలా చట్ట సవరణ. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. విద్యాశాఖ సమూల ప్రక్షాళన, అందరి సూచనలతో నూతన విధానం రూపొందిస్తాం. కొత్తగూడెంలో new university of earth and science ఏర్పాటు. ఏప్రిల్ ఒకటి నుంచి పన్నెండు విడత ఫీజు బకాయి చెంపి చెల్లింపులు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావని, గత ప్రభుత్వ హయాంలో పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో ఏం జరిగిందో ఇప్పుడు అదే జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రభుత్వం దృష్టి అభివృద్ధి, సంక్షేమంపైనే స్పష్టం చేశారు. రాష్ట్ర అభివృద్ధికి భారాస అడ్డం పెరుగు పడుతుంది. పెట్టుబడులు రాకూడదని రావడం ఉద్దేశంతో తప్పుడు ప్రచారం చేస్తుంది నిప్పులు చెరిగారు. బుధవారం హోం అడ్మినిస్ట్రేషన్ పద్దుపై అడిగిన చర్చలో సీఎం మాట్లాడారు. రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు సాంప్రదాయాల్ని అనుసరిస్తాం. రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు మధ్యకాలంలో విపక్ష ఎమ్మెల్యేల్ని భారాస తమ పార్టీలో చేర్చుకుందని, కొందరు మంత్రులు కూడా అయ్యారు. వారెవరిపైనా అనర్హత వేటు పడలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చట్టం, న్యాయం, రాజ్యాంగం మారలేదు. ఏ అని ఇక్కడ చూడవచ్చు. భూభారతి సమస్యలకు చెక్, వచ్చే నెలలో కొత్త చట్టం, పోర్టల్ అమల్లోనికి మంత్రి పొంగులేటి. భారాస హయాంలో నీటిపారుదల అస్తవ్యస్తం, మేడిగడ్డలో వారంలో ఎన్డీఏ నివేదిక. కేటీఆర్ వ్యాఖ్యలపై దుమారం, కమిషన్ల ఆరోపణలపై బట్టి ఆగ్రహం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని సమాధా మాట్లాడాలంటూ వ్యాఖ్య. సభ నుంచి వాకౌట్ చేసిన బా భారాస. భారత్, బ్రెజిల్లో ఓటర్ల వ్యవస్థ బెస్ట్, ట్రంప్ ప్రశంస. అమెరికా ఎన్నికల సంస్కరణల ఉత్తర్వులపై సంతకం. ఇకపై ఓటేసేవారు పౌరసత్వ గుర్తింపు కార్డులను చూపాల్సిందే. కాంగ్రెస్ రుణమాఫీతో తెలంగాణలో రైతులు అటు ఇటు కాకుండా పోయారు. రాజ్యసభలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ధ్వజం. కామారెడ్డి జిల్లాలో బయటకొచ్చిన పదో తరగతి గణిత ప్రశ్నపత్రాలు, సామాజిక మాధ్యమాల వ్యాప్తి చేసిన ఏడుగురు అరెస్ట్. అది అవమానీయ క్రూరమైన అభిప్రాయము. అత్యాచార నేరంపై అలహాబాద్ హైకోర్టు తీర్పును తప్పుపట్టిన సర్వోన్నత న్యాయస్థానం. న్యాయమూర్తి వివాదాస్పద వ్యాఖ్యలపై స్టే విధింపు. నీరు పారలేదు. ఐదో వంతు కూడా అందుబాటులో రాని ఆయకట్టు, పూర్తిస్థాయి ఖర్చు కాని సాగునీటి నిధులు అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా, ఏమన్నా ఉన్నాయి అనున్న వార్తలత్తే. మాజీ మంత్రి ఎమ్మెల్యే కె తారక రామారావు బుధవారం శాసనసభలో చేసిన కమిషన్ వ్యాఖ్యలు దుమారం రేపాయి. కేటీఆర్ వ్యాఖ్యలను ఖండిస్తూ కాంగ్రెస్ సభ్యులు సభలో ఆందోళన చేశారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అనడంతో సభలో మరింత ఉద్రిక్తత తలెత్తింది అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా ఏమన్నా ఉన్నాయి అనుల్లా. ఇక చూసినట్లయితే అబ్బా ఐపీఎల్ అయితే రసపట్టులో నిన్న మాత్రం పెద్ద స్కోర్లు ఏం పోలే. కోల్ ఖాతా తెరిచింది. రాజస్థాన్పై ఘన విజయం. మెరిసిన డికాక్, సమిష్టిగా సత్తా చాటిన బౌలర్లు. ఆ డికాక్ తొంభై ఏడు అరవై ఒక్క బంతుల్లో ఆరు ఇంటూ నాలుగు ఆరు ఇంటూ ఆరు భారీ స్కోరుతో హోరెత్తిపోతున్న ఐపీఎల్ చిన్న బ్రేక్. తటస్థ వేదిక గువాహటి బౌలర్లకు కొంత ఉపశమనం ఇచ్చింది. బ్యాటింగ్కు సర్వోదాగంగా మారిన ఉప్పల్లో సన్ రైజర్స్పై భారీ ఛేదనలో రెండు వందల నలభై మూడు పరుగులు చేసిన రాజస్థాన్ బౌలర్లకు సహకరించిన పిచ్పై నూట యాభై ఒకటి పాయింట్ తొమ్మిదికే పరిమితమైంది. సమిష్టి సత్తా చాటిన కోల్కతా బౌలర్లు ప్రత్యర్థిని సీజన్లో అత్యల్ప స్కోరుకు పరిమితం చేయగా క్వింటన్ డికాక్ మెరుపు ఇన్నింగ్స్ ఆడి జట్టుకు విజయాన్ని అందించారని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా ఏమన్నా ఉన్నాయి అనుల్లా. ఇలా మరి సన్ రైజర్స్కు ఎదురుందా హైదరాబాద్ లక్నోకు చే వేదిక హైదరాబాద్ ఏడున్నర నుంచి. ఐపీఎల్లో రెండు వందలు అందుకునే సత్తా ఉన్న జట్టులో మొదటి నిలిచేది పేరు సన్ రైజర్స్ హైదరాబాద్. రాజస్థాన్ రాయల్స్తో మొదటి మ్యాచ్లో తర్వాత ఈ సీజన్లో ఆ జట్టు త్రిశతకం అందుకోవడం ఖాయమన్న అంచనాలు పెరిగాయి. ఈ నేపథ్యంలో మరి గురువారం లక్నో సూపర్ జెయింట్స్తో సన్ రైజర్స్ ఆమీతుమీ చేర్చుకోనుంది. వల్ల మరి సన్ రైజర్సే గెలుస్తున్నట్టుందా చూడాలి. మరి వరుణ్కు రెండు వికెట్లు పడ్డాయి ఇలా. అబ్బా ipl పదిహేడు తొలి మ్యాచ్లో బెంగళూరు చేతిలో కంగుతిన్న పద్దెనిమిది డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా తర్వాత మ్యాచ్లో సత్తా చాటింది. బుధవారం ఆ జట్టు ఎనిమిది వికెట్ల తేడాతో రాజస్థాన్ను చిత్తు చేసింది. మొదట వరుణ్ చక్రవర్తి ఏడు పది రెండు పదిహేడు, మొయిన్ అలీ రెండు ఇరవై మూడు, వైభవ్ అరోరా రెండు ముప్పై మూడు, హర్షిత్ రాణా రెండు ముప్పై ఆరు సత్తా చాటడంతో రాయల్స్ తొమ్మిది వికెట్లకు నూట యాభై ఒక్క పరుగులకు చేయగలిగింది. ఇక్కడ కూడా చబ్బా ప్రపంచంలోనే అత్యంత విలువైన ఉక్కు సంస్థ జేడబ్ల్యూ స్టీల్ బ్యాంక్ ఖాతాలో నలుగురు నామినీలు. బ్యాంకు చట్టాల సవరణకు బిల్లు. ప్రప ఫుట్బాల్ ప్రపంచకప్నకు అర్హ అర్జెంటీనా అర్హత. సెపక్ తక్రా ప్రపంచకప్లో సెపక్ తక్రా ప్రపంచకప్లో భారత్ స్వర్ణం. పాక్ మళ్లీ చిత్తు. టీ ట్వంటీ సిరీస్ నాలుగు ఒకటి సిరీస్ కైవసం సొంతం. చూసారా ఈ చిత్రం? అబ్బా ఇక చూడండి, ఏడు రోజుల వరుస లాభాలకు విరామం. సెన్సెక్స్ ఏడు వందల ఇరవై తొమ్మిది, నిఫ్టీ నూట ఎనభై రెండు. బీఎస్ఈ బోనస్ షేర్ల ప్రతిపాదన ముప్పైన రెండు వందల ఇరవై ఇరవై ఐదు కియా ఈవీ సిక్స్ రెండు బయోసిమిలర్ ఔషధాల పంపిణీకి చైనా సంస్థతో డాక్టర్ రెడ్డీస్ ఒప్పందం. సంపన్నులు వలస వలసపోతున్నారు. అమెరికా, యూకే, ఆస్ట్రేలియా, యూఏఈ స్థిరపడేందుకు ఆసక్తి. కోటక్, ప్రైవేట్ ఈవై సంయుక్త సర్వే.
అబ్బా, ప్రపంచ మారుతి సుజుకి డైరెక్టర్గా సునీల్ కక్కర్. ట్రంప్ సుంకాల మన ఫార్ములా నష్టదాయకం. అబ్బా, ఏమన్నా ఉన్నాయా అనున్న వార్తలు చూసినట్లయితే అచ్చం కోహ్లీ లెక్కనే ఉన్నాడు చూడు లైవ్లో. ఈ చిత్రంలో ఉన్నది ఎవరో గుర్తుపట్టారా? తారా క్రికెట్ అభిమానస్తులైతే టక్కున విరాట్ కోహ్లీ అనే ఇస్తారేమో. కానీ ఏదైనా యాడ్ షూటింగ్లో భాగంగా ఇలా తయారయ్యాడు అనుకోవచ్చు. కానీ ఇప్పటికే ఇక్కడ ఉన్నది కోహ్లీ కాదు, అచ్చు అతడిలా కనిపిస్తున్నది తుర్కీ నటుడు కవిల్ సెటిన్ గునేర్. అతను నటించిన టెలి సిరీస్ డిలీవర్ ఎర్త్లోని చిత్రము అంతర్జాతం అంతర్జా అంతర్జాలంలో విస్తృతమవుతుందని చూడొచ్చు ఇక్కడ. అబ్బా, బిజినెస్ అయితే చూసి అనులో ఏమన్నా ఉన్నాయి ఇంకా చూడుల్లా. అబ్బా, మరి నిన్న ఏడు రోజుల లాభాలకు మరి ఇక చూడొచ్చు. అబ్బా, ఏమన్నా జరిగిందా అనున్న వార్తలు. డిమాండ్ పెరిగిన నిరంతర విద్యుత్ సరఫరా, ఉప ఎన్నికలు రావు అని ఇక్కడ అంటున్నాడు. ముఖ్యంగా నైపుణ్య అభివృద్ధి లక్ష్యంగా సిస్కో టాస్క్ ఒప్పందం, ముఖ్యమంత్రి సమక్షంలో ఎంఓయు, ముఖ్యమంత్రితో ప్రీమియర్ ఆఫ్ సౌత్ ఆస్ట్రేలియా భేటీ. త్వరలో అన్ని యూనివర్సిటీల్లోనూ ఖాళీల భర్తీ, ప్రభుత్వ పాఠశాలల బ్రాండ్ వచ్చేలా కృషి చేస్తున్న మండలిలో మంత్రి రాజనరసింహ. తెలుగు నూతన సంవత్సర డైరీని ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి. న్యాయ నిబంధనలకు విరుద్ధంగా సీఎం వ్యాఖ్యలు, హరీష్ రావు విమర్శలు. తీర్పులు కాదు పాలన సంగతి చూడండి. మహిళా వర్సిటీకి యూజీసీ గుర్తింపు, సూర్యాపేట డీఎస్పీపై వేటు. ప్రతి జిల్లాలోనూ ఇందిరా మహిళా శక్తి బజార్లు. మహిళా ఆర్థిక ఆర్థిక బలోపేతమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి సీతక్క. కాన్ఫరెన్స్ కాల్తో అడ్డంగా దొరికారు. ఒకరి ఒకరితో పెళ్లి కుదిరింది, మరొకరి మాయం. నీరు పారలేదు. ప్రాజెక్టులపై పూర్తిగా సాగులోనికి తెచ్చే ఆయకట్టు వివరాలు. బీఐఎస్ ధృవీకరణ లేని రెండు వేల ఏడు వందల ఎనభై మూడు ఉత్పత్తుల సీజ్. మావోయిస్టుల మావోయిస్టులలో చిన్నారుల చేరిక. ఛత్తీస్గఢ్ పోలీసుల చేతిలో సుధాకర్ లేఖ కలకలం. ఛత్తీస్గఢ్లోని బస్తార్ అడవుల్లో మావోయిస్టు పార్టీ చిన్నారులను మావోయిస్టులుగా తయారు చేస్తున్నట్లు బయటపడిన ఒక సమాచారం కలకలం రేపుతుంది. మావోయిస్టు నేత Sudheer alias Sudhakar alias Murali alias Ankesarapu Sarayya వద్ద బలం లభ్యమైన నాలుగు పేజీల లేఖను బట్టి ఛత్తీస్గఢ్ పోలీసులు దీన్ని ధృవీకరిస్తున్నారు. బీజాపూర్ జిల్లాలో మంగళవారం జరిగిన ఎదురుకాల్పులు అని చూడవచ్చు. తెలంగాణకు ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు కేటాయించిన ఏపీకి కృష్ణా బేసిన్ పరిధిలో ఇబ్బందులు ఉండదు. సొరంగంలో మరోచోట దుర్వాసన. నకిరేకల్ కేటీఆర్పై మూడు కేసులు నమోదు. కేటీఆర్ వ్యాఖ్యలతో శాసనసభలో దుమారం.
అబ్బా ఇక చూడుల్లా, కాంగ్రెస్ రుణమాఫీతో రైతులు అటు ఇటు కాకుండా పోయారు. మహిళా యూనివర్సిటీ యూజీసీ గుర్తింపు, ఇక డిగ్రీ ధ్రువపత్రాలపై అధికారిక ముద్ర. ఇక చూడు, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన రుణమాఫీతో రైతులు అటు ఇటు కాకుండా పోయారని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ విచారం వ్యక్తం చేశారు. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన రుణమాఫీ సగం మందికే పరిమితమైందని భారాస సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ ఆమె పై విధంగా స్పందించారు. చూడుందుల్లా ఏమన్నా ఉన్నాయా అనులా వార్తలు చూసినట్లయితే అబ్బా వరుణ్ చక్రవర్తి హైదరాబాదు ఫస్ట్ స్థానంలో ఉన్నది ఒకటి ఒకటి రెండు, బెంగళూరు ఒకటి ఒకటి, పంజాబ్ ఒకటి, చెన్నై ప్రతిదీ, కోల్కతా రెండు ఆడింది, మరి సాధించిన ఒక ఒక ఒకటి గెలిచింది. రాజస్థాన్ రెండు ఆడింది, మరి లాస్ట్కున్నది లాస్ట్ చూడండి ఎట్లుంటుందో ఇక గెలుపు ఒక్కటన్నా రాలేదు. ప్రపంచంలోనే అత్యంత విలువైన అబ్బా ఇక చూడుర్రి ఫుట్బాల్ కప్ ఫుట్బాల్ ప్రపంచ కప్నకు అర్జెంటీనా అర్హత. ఆ వికెట్ పడగానే మొదట టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ ఇన్నింగ్స్పై మెరుగ్గా ఆరంభించినప్పటికీ ఆ తర్వాత తడబడింది. సీజన్లో తొలి మ్యాచ్లో విఫలమైన యశస్వి జైస్వాల్ ఇరవై తొమ్మిది ఇరవై నాలుగు బంతుల్లో రెండు ఇంటూ నాలుగు రెండు ఇంటూ ఆరు ఈ మ్యాచ్లో ఆకట్టుకున్నాడు. మరో రెండులో సంజు సంసన్ పదమూడు కూడా రెండు షాట్లు ఆడి ఆత్మవిశ్వాసంతో కనిపించాడు. నాలుగో ఓవర్లో సంసన్ వైభవ్ అరోరా బోల్డ్ చేసి కోల్కతా తొలి వికెట్ సాధించినప్పటికీ మూడో స్థానంలో వచ్చిన రాయల్స్ తాత్కాలిక కెప్టెన్ రియాన్ పరాగ్ ఇరవై ఐదు పదిహేను బంతుల్లో మూడు ఇంటూ ఆరు ఆరంభం నుంచే దూకుడుగా ఆడుతూ స్కోర్ బోర్డు పరుగులు పెట్టించాడు. అబ్బా చూడండి ఏమన్నా ఉషస్సుల ఉగాది నవ్యతకు నాంది, వెంకటేశుడు పంచాంగం వింటాడు అని ఇక్కడ చూడొచ్చు. అటవీ సంస్కృతిని అడ్డుకునేదెలా? ఇక జస్టిస్ యశ్వంత్ వర్మపై అత్యవసర విచారణ సుప్రీం నిరాకరణ. భూగర్భంలో క్షిపణి నగరం అని ఇక్కడ చూడొచ్చు. అమెరికా హెచ్చరికల నేపథ్యంలో వీడియో విడుదల చేసిన ఇరాన్. భారత్లో ఓటర్ల వ్యవస్థ బెస్, బ్రెజిల్లోనూ బాగు ట్రంప్. పెద్ద సంఖ్యలో చెట్లను నరకడం మనుషుల్ని చంపడం కంటే దారుణం. హమాస్కు వ్యతిరేకంగా గాజాలో ప్రదర్శన. అమిత్ షా వ్యాఖ్యలపై సభా హక్కుల నోటీసు. సోనియాపై వ్యక్తిగత నిందారోపణలు చేశారన్నది కాంగ్రెస్. మరి ఇక్కడ చూడొచ్చు. అమెరికా ఎన్హెచ్ డైరెక్టర్గా జై భట్టాచార్య. ఆన్లైన్ బెట్టింగ్ రాష్ట్రాలు చట్టాలు చేయొచ్చు, లోక్సభ స్పష్టం చేసిన కేంద్రం. మారుతారా మారుస్తారా? బాగా చూడండి, బతికి సాధించాలి బ్రో.
దేశవ్యాప్తంగా విద్యార్థుల ఆత్మహత్యలు పెరుగుతున్నాయని నేషనల్ క్రైమ్ రిపోర్ట్ బ్యూరో నివేదిక చెబుతుంది. రెండు దశాబ్దాల దేశంలో బలన్మరణాల రేటు ఏటా రెండు శాతం పెరుగుతుండగా విద్యార్థులు అగత్యాలు నాలుగు శాతం చొప్పున పెరుగుతున్నాయి. నమోదు కాని చాలా ఉంటున్నాయి. అప్రమత్త వ్యాపారం వ్యవహరిస్తే వీటిని చాలా వరకు నివారించవచ్చని అంటున్నారు. అబ్బా, పిల్లగాళ్ళు అట్టిగా మరి జీవి తీసుకుంటారు చూడండి. అమ్మాయి పుడితే పండుగ చేసుకోవాలి. ఖమ్మం కలెక్టర్ ముజాముద్దీన్ ఖాన్. మంత్రివర్గంలో మాదిగలకు అవకాశం ఇవ్వాలి. బట్టి ఉత్తమ్లకు కలిసిన ఎమ్మెల్యేలు. మేకమేడల పేకమేడలా కూలిన ఐదంతస్తుల భవనం. ఐఏఎస్ అధికారులు క్షేత్రస్థాయిలో తిరగాలి. సీఎం మాటల్లో వాస్తవం ఉంది. సంఘం అధ్యక్షుడు శశాంక్ గోయల్. ఆవిష్కరణలకు టీజీఐసీ ప్రోత్సాహం. దేవాదుల పంప్హౌజ్లో మొండికేస్తున్న మోటార్లు. అబ్బా, ఏమన్నా ఉన్నా మూగ జీవులపై మమకారం, విశ్ విశ్రాంత జీవనం అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా కనీస వేతనం కల్పించాలి. ప్రాధా ప్రాధాన్యం. స్త్రీనిధి రుణం రికవరీలో తృతీయ స్థానం. అవార్డు అందుకుంటున్న అదనపు డిఆర్డీఓ సునీత అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా మనమెంత భద్రం చెప్ చేసేదొకటి. ఆర్టీసీ బస్టాండ్ దుకాణాల్లో నిబంధనలు బేఖాతరు. స్కానింగ్ యంత్రం సీజ్. నేడు విద్యుత్తు ఉండని ప్రాంతాలు. క్రమబద్ధీకరణ తప్పుల సవరణ. సినీ రంగస్థలం. చెరువులకు బాగు బాగుకు టెండర్ల గండం. తొంభై శాతం వడ్డీ మినహాయింపు. వ్యర్థాల శుద్ధీకరణ ప్లాంట్ పనులపై ఆరా. కరెంటు సరఫరా నిలిపి నిలిపివేయకుండానే మరమ్మత్తు. ఇరవై వేల మందికి భరోసా, కొందరికి నిరాశ. నాలుగైదు ఎకరాల్లో వారికి నిధుల జమ. ఆర్థిక సంఘం నిధులు అర్హత. అబ్బా, చాలామందికి మరి పైసలు ఇవ్వలేదు. జిల్లాలో మరో ఇరవై వేల మంది రైతు భరోసా నిధులు జమ అయ్యాయి. నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు విడతల వారీగా ఆ నిధులు జ జమ చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే నాలుగు ఎకరాల్లో ఉన్న చాలా మందికి రా వారికి ఉన్న భూ విస్తీర్ణం మొత్తానికి రైతు భరోసా రావట్లేదని వాపోతున్నారు. అబ్బా, నిజంగా నేను లైవ్ మాత్రం చూడండి. మత సామరస్యానికి ప్రతీక రంజాన్ అని ఇక్కడ చూడవచ్చు. తండ్రి మరణంతో మనస్తాపం, తనయుడి బలవన్మరణం. డబ్బులు లెక్కిస్తున్న ఆలయ ఉద్యోగులు. రాజన్న హుండీ ఆదాయం వన్ పాయింట్ నైన్ ఫైవ్ కోట్లు. మాకు న్యాయం చేయండి. నీరు అక్కడే ప్రమాదాలు ఎక్కువ. ఎస్ఆర్ఎస్పి నుంచి నీటి తడుల పెంప పెంపు సాధ్యపడదు. మత్తడి దూకుతున్న చెక్ డ్యాములు. ఇక్కడ కొడిమ్యాల వరి సిరి అని ఇక్కడ సినీ రంగస్థలం అని ఇక్కడ చూడవచ్చు. పదమూడవ ఏట ప్రవేశం. తెరపై వేణు పొల్సాని అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా సులభంగా డబ్బు సంపాదించాలని చోరీ అని ఇక్కడ చూడవచ్చు. మరొక వార్త. అణగారిన వర్ణ వర్గాలకు చేయూత బీసీ కమిషన్. హత్యాయత్నం కేసులో ఇద్దరికి ఐదేళ్ల జైలు. బాలుడు మృతదేహం గుర్తింపు.
అబ్బా, ఏమన్నా ఉన్నాయి అలా వార్తలు చూసినట్లయితే. ఇంకా విద్యాశాఖ సమూల ప్రక్షాళన, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. భారాస హయాంలో నీటిపారుదల అస్తవ్యస్తం, ఏటా ఏటా వడ్డీల భారమే పదహారు వేల కోట్లు. శాసనసభలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. లిక్కర్ ఐడియాతో ఒక ఒక ప్రభుత్వమే మారిపోయింది. ఆది శ్రీనివాస్. శాంతి భద్రతలపై రాజీ ప్రసక్తే లేదు, సభలో స్పష్టం చేసిన మంత్రి శ్రీధర్ బాబు. కాళేశ్వరంపై అప్పటి సీఎంని విచారించరా? పాల్వాయి హరీష్. ముగ్గురు పిల్లలున్న పోటీపై చర్చించి నిర్ణయం తీసుకుంటాం సీతక్క. అబ్బా, ఇక శుభవార్తే అనుకోనుల్లా. ఆరు ప్రాజెక్టులతో ఆరు లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరేది? తుమ్మిడిహట్టి వద్ద నీళ్లు లే లేవని సిడబ్ల్యూసీ లేఖ ఇచ్చింది. లిక్కర్ ఐడియాతో ఒక ప్రభుత్వమే మారిపోయింది అని అంటూ ఇక్కడ శాంతి భద్రతపై రాజీ ప్రసక్తే లేదు. భూభారత్తో సమస్యలకు చమరగీతం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. భారాసకు భవిష్యత్తు లేదు రాజగోపాల్ రెడ్డి. అరాచకం చేస్తామంటే చూస్తూ ఊరుకోం పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై శ్రీధర్ బాబు ఆగ్రహం. భూహార భూభా భూహారతి కోసమే పల్లా అని ఇక్కడ కూడా ముఖ్యంగా. ఏడాది తర్వాత ప్యారడైజ్ ద్విభాషా చిత్రం ప్రారంభం. నా కెరీర్లో ఇదే తొలిసారి లడ్డూ పెళ్లి ధూమ్ ధామ్గా చేయాలని. బుధవారం రాత్రి హైదరాబాద్లో జరిగిన మ్యాడ్ స్క్వేర్స్ ప్రీ రిలీజ్ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరైన నాగ చైతన్య. చిత్రంలో వెంకీ అట్లూరి, నాగవంశీ, నార్నే నితిన్, రామ్ నితిన్, సంగీత్ శోభన్ అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా, ఏమన్నా ఉన్నాయా అనుల్లా. డుమ్ మమ్ముట్టి కోసం ప్రార్థించడంలో తప్పేంటి? హిందీలో ప్రత్యేక గీతం. తెరపైన శంకర్ వరప్రసాదే అనిల్ రావిపూడి అని ఇక్కడ చూడొచ్చు. అగ్ర కథానాయకుడు చిరంజీవి అసలు పేరు శివశంకర్ వరప్రసాద్. తన కొత్త సినిమాలో మరోసారి ఆ పేరును గుర్తు చేయాలనుకున్నారు. అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తున్న సినిమాలో చిరంజీవి శంకర్ వరప్రసాద్ అనే పాత్రలో సందడి చేయనున్నారు. ఆ విషయాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా స్వయంగా వెల్లడించారు దర్శకుడు అనిల్ రావిపూడి. నేటి తరం తల్లిదండ్రులు మేల్కొల్పు అడోలసెన్స్ అని ఇక్కడ చూడవచ్చు. అన్నదమ్ముల అనుబంధం. ఈసారి అన్నదమ్ముల కథతో వినోదం పంచనున్నారు సంపూర్ణేష్ బాబు. అబ్బా, ఏమన్నా ఉన్నాయా అనున్న వార్తలుగా చూసినట్లయితే. ఇంకా యాదాద్రి వ్యయం ముప్పై ఆరు వేల నూట ముప్పై రెండు కోట్లు. తొలి అంచనా వ్యయం ఇరవై ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొమ్మిది వందల కోట్లు. జూన్ నాటికి పూర్తవుతుందని ప్రభుత్వం వెల్లడి. మరమగ్గాలకు యాభై శాతం విద్యుత్ సబ్సిడీ ట్వంటీ ఫైవ్ హెచ్పి వరకు వర్తింపు. ఉపకార ఉపకార వేతన దరఖాస్తుల గడువు పొడిగింపు.
కొత్త మండలాల్లో రాష్ట్రంలో S C, S T, B C, minority, E B C విద్యార్థుల బోధన ఫీజులు, ఉపకార వేతనాల కోసం దరఖాస్తు గడువును మే ముప్పై ఒకటి వరకు ఎస్సీ సంక్షేమ శాఖ పొడిగించింది అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా కొత్త మండలాల్లో పశు వైద్యశాలలు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. ప్రతిపాదనలు పంపాలని పశువర్ధక శాఖకు ఆదేశాలు. కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలని ఢిల్లీలో ఆందోళన. గత మూడు బడ్జెట్లలో ప్రభుత్వ వాటా సొమ్ము కేటాయించలేదు. ఇంకా చూసినట్లయితే డిమాండ్ పెరిగిన నిరంతర విద్యుత్తు. చూడు, మస్తున్నాయి. మరి న్యూస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పైసలు పడే.